సంకల్పం గొప్పదైతే ఈ ప్రపంచమంతా ఒక్కటైనా అధిగమించవచ్చని నిరూపించారు ఆ విద్యార్థులు. వైకల్యం వేధిస్తున్న బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకున్నారు. కఠోర సాధన చేసి జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు అందుకున్నారు. కానీ మద్రాస్ ఐఐటి కొత్త నిబంధనలతో కన్న కలలు కలగానే మారుతుంటే కన్నీటి పర్యంతమయ్యారు. అయితే ఎంచుకున్న లక్ష్యాలు సాధించాలనే పట్టుదలతో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ప్రభుత్వాన్ని సంప్రదించారు. చివరికి అవరోధాలు అధిగమించి అనుకున్నది సాధించిన ఆంధ్రప్రదేశ్ దివ్యాంగ విద్యార్థుల విజయగాథ ఇది.
వీరంతా దివ్యాంగ విద్యార్థులు. అయితేనేం దేశంలోనే అత్యంత కఠినమైన పరీక్షల్లో ఒకటైన జేఈఈ మెయిన్స్ అడ్వాన్స్డ్లో మంచి మార్కులతో వీరు సత్తా చాటారు. జాతీయ స్థాయి విద్యా సంస్థల్లో సీటు సాధించారు. అయితే ఐఐటి మద్రాస్ తెచ్చిన కొత్త నిబంధనలతో ప్రవేశాలు కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక చదువులపై ఆశలు వదులుకున్నారు. కానీ ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చొరవతో ఈ విద్యార్థుల్లో మళ్లీ ఆశలు చిగురించాయి. ఈ ఏడాది నిర్వహించిన జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్షలో తెలుగు విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబరిచారు. అందులో విజయవాడకు చెందిన విద్యార్థి మారుతి పృథ్వీ సత్యదేవ్ ఒకరు. దివ్యాంగుల కోటాలో నూట డెబ్బైవ ర్యాంకు సాధించారు. జోసా కౌన్సిలింగ్ పత్రాల పరిశీలన క్రమంలో మెమోలో నాలుగు సబ్జెక్టులకే మార్కులు ఉండటంతో ఐఐటి మద్రాస్ అధికారులు ఈ విద్యార్థికి సీటిచ్చేందుకు నిరాకరించారు. దాంతో ఉన్నత చదువును కోల్పోతానేమోనని చాలా నిరాశకు గురయ్యాడు. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందని నమ్మి సమయస్ఫూర్తితో వ్యవహరించాడు సత్యదేవ్. తనతో పాటు ఇబ్బంది పడుతున్న మరో ఇరవై ఐదు మంది విద్యార్థులకు మేలు చేకూరేలా ఆలోచించాడు. ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఫోన్ నెంబర్ తెలుసుకుని తనతో పాటు దివ్యాంగ విద్యార్థులు పడుతున్న ఇబ్బందులను వివరిస్తూ వాట్సాప్ మెసేజ్ పంపించాడు. మంత్రి వెంటనే స్పందించి సమస్య పరిష్కారానికి కృషి చేశారు.
నాకు ఐఐటి మద్రాస్లో జేఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సీట్ వచ్చింది. బట్ ఏపీ గవర్నమెంట్ ఇంటర్మీడియట్ ప్రకారం మాకు పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి ఒక సెకండ్ లాంగ్వేజ్ సబ్జెక్ట్ ఎగ్జామ్షన్ వస్తుంది. సో ఆ ఎగ్జామ్షన్ని ఐఐటి మద్రాస్ వాళ్ళు యాక్సెప్ట్ చేయను అని చెప్పి క్వెరీ రేస్ చేశారు. సో రెండు రోజుల తర్వాత రిజెక్ట్ చేశారు నా సీట్ని. అప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కాక లోకేష్ సార్ అయితే ఈ ఇష్యూని రిజాల్వ్ చేయగలరని అనుకుని మా డాడీకి చెప్పంగానే ఆయన బిజినెస్ ఫ్రెండ్ ఒక ఆయన ఆయన నెంబర్ మాకు ఇచ్చారు. లోకేష్ సార్కి మొత్తం నా సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మెసేజ్ పెట్టంగానే within half an hour Ramana sir అని ఒక ఆయనతో మాకు ఫోన్ చేయించారు. ఆ రోజు నుంచి ఈ రోజు మార్నింగ్ దాకా ఒక వన్ వీక్ వ్యవధిలో రోజు రెండు మూడు కాల్స్ నాతో మాట్లాడుతూనే ఉన్నారు. ఏ ఎలా చేస్తే సాల్వ్ అయ్యిద్దని మాట్లాడుకు మాట్లాడుతూనే మాకు అన్ని అప్డేట్స్ ఇస్తూ ఉన్నారు. ఫస్ట్ జోసా వాళ్ళు అయితే ఒక లెటర్ చాలన్నారు, దాని తర్వాత మెయిల్ అన్నారు, తర్వాత జీవో అన్నారు. జీవో రేస్ చేసిన తర్వాత జీవోతో పాటు మాకు AP గవర్నమెంట్ వాళ్ళు కొత్త మార్క్స్ మెమో కూడా ఇచ్చారు. యావరేజ్ తీసి మిగతా సబ్జెక్ట్స్లో ఈ సెకండ్ లాంగ్వేజ్లో వేశారు. సో that ఇప్పుడు జోసా రూల్స్ ప్రకారం మేము ఎలిజిబుల్ అవుతాము. సో మళ్ళీ రౌండ్ రౌండ్ త్రీలోకి మమ్మల్ని అలౌ చేయడానికి సార్ మాట్లాడి మమ్మల్ని రౌండ్ త్రీలోకి అలౌ చేసి మళ్ళీ సేమ్ సీట్ అలాట్ అయ్యేలా చేశారు.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డు నిబంధనల ప్రకారం దివ్యాంగ విద్యార్థులకు లాంగ్వేజ్ సబ్జెక్టులు రెండింటిలో ఒకదానికి మినహాయింపు ఉంది. ఆ సబ్జెక్టుకు సంబంధించి ఈ అని పేర్కొంటూ మార్కుల జాబితా జారీ చేస్తున్నారు. ఈ ఏడాది జోసా కౌన్సిలింగ్ పర్యవేక్షిస్తోన్న ఐఐటి మద్రాస్ నిబంధనలు మార్చింది. రాష్ట్ర ఇంటర్ బోర్డు నిబంధనలకు అనుకూలంగా ఇవ్వకపోవడంతో రాష్ట్రంలోని పలువురు దివ్యాంగ విద్యార్థులకు జాతీయ విద్యా సంస్థల్లో అవకాశాలు కోల్పోయే పరిస్థితి తలెత్తింది. అయితే రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లిన వెంటనే సమస్య పరిష్కరించడంతో విద్యార్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
అంటే నాకైతే మెయిన్స్, నా పేరు భరద్వాజ్ అండి. అయితే నాకు మెయిన్స్లో ర్యాంక్ వచ్చింది ఎన్ఐటి సిల్చర్లో. స్టార్టింగ్లో వచ్చినప్పుడు హ్యాపీగానే ఫీల్ అయ్యాను. కానీ కొన్ని మార్క్ లిస్ట్ ఒక ఇష్యూ వల్ల క్యాన్సిల్ చేయడం అనేది తట్టుకోలేకపోయాను. అయితే ఈ విషయం అలాగా ఏదోలాగా లోకేష్ సార్కి తెలిసింది. సార్ ఏమో యాక్షన్ తీసుకోవడం, జియో పాస్ చేయడం, మార్క్ లిస్ట్ మార్పించడం, మార్క్స్ అన్ని యాడ్ చేయించడం చేసి మళ్ళీ జోసా వాళ్ళకి కాంటాక్ట్ చేయించి వాళ్ళతో మాట్లాడి మళ్ళీ రీఓపెన్ చేయించి రౌండ్లో మళ్ళీ మాకు సీట్ని వెనక్కి తీసుకొచ్చారు. సో సీట్ అనేది అయితే మళ్ళీ సేమ్ సేమ్ కాలేజ్లో సీట్ వచ్చినా హ్యాపీగానే ఫీల్ అవుతుంది. ఎందుకంటే క్యాన్సిల్ అయిన సీట్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు. సో సార్ ఇంకా సార్ కూడా మమ్మల్ని ప్రా బాగా చదువుకోమని చెప్పి పంపించి ల్యాప్టాప్ కూడా ఇచ్చారు. So thank you Lokesh sir.
విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం కొత్త మెమోలు ఇచ్చింది. దీనిపైన ఐఐటి మద్రాస్ అధికారులు మరో మెలిక పెట్టారు. AP ప్రభుత్వ జీవో కావాలని స్పష్టం చేశారు. సత్యదేవ్ మరోసారి మంత్రి పేషీలో సమస్య వివరించగా లోకేష్ మరోసారి అధికారులతో మాట్లాడారు. అలా మంత్రి చొరవతో సత్వరమే కొత్త జీవో జారీ చేశారు అధికారులు. ఈ ఉత్తర్వు కారణంగా రాష్ట్రంలో ఇరవై ఐదు మంది దివ్యాంగ విద్యార్థులకు జాతీయ విద్యా సంస్థల్లో సీట్లు దక్కాయి.
బోర్డ్ ఎగ్జామ్స్లో ఫోర్ ఎగ్జామ్స్ ఫోర్ ఎగ్జామ్స్ రాయమన్నారు సార్. సో ఎన్ఐటి వాళ్ళకి ఫైవ్ సబ్జెక్ట్స్ రావాలన్నారు, అది యాక్సెప్ట్ చేయలేదు బోర్డు వాళ్ళు. అట్లా చాలా ఇష్యూస్ జరిగినాయి సార్. ఎన్ఐటి రాదు అనుకున్నాం, తర్వాత సార్ మెసేజ్ వల్ల ఎన్ఐటి వచ్చింది, సీట్ అలాటెడ్ అయింది, Nagpur chemical engineering sir. Sir బాగా చాలా హెల్ప్ చేశాడు.
మార్కుల మెమోపై కౌన్సిలింగ్ అధికారులు కొర్రీలు వేయడంతో విద్యార్థులు తమ భవిష్యత్తు ముగిసిపోయిందనుకున్నారు. ఇంజనీరింగ్ తర్వాత సివిల్స్ రాసి ప్రజాసేవ చేద్దామనుకున్న వారు నీరుగారిపోయారు. కానీ అనూహ్య రీతిలో వారందరికీ సీట్లు రావడంపై ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తమ భవిష్యత్తు కోసం ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుందని చెబుతున్నారు.
మాకు ఫిజికలీ హ్యాండిక్యాప్స్ వాళ్ళకు ఈ స్టేట్లో ఒక ఫోర్ సబ్జెక్ట్ ఒక ఒక లాంగ్వేజ్ ఎగ్జామ్షన్ ఇచ్చారు సార్. అందువల్ల అందరం ఒక లాంగ్వేజ్ ఎగ్జామ్షన్ తీసుకున్నాం.
దా అది ఎన్ఐటీలో ఏంటంటే ప్రతి ఒక్క సబ్జెక్ట్ రాయాలి, ప్రతి ఒక్క లాంగ్వేజ్ రాయాలి అని రూల్ పెట్టారు సార్. దానివల్ల మాకు ఎవరు సీట్ రాలేదు సార్. దానివల్ల నారా లోకేష్ సార్ మమ్మల్ని దగ్గర తీసుకొని తన పర్సనల్ ప్రాబ్లంగా తీసుకొని మాకు సీట్స్ వచ్చేటట్టు చేసినారు సార్.
ఐఐటి అనేది ప్రతి స్టూడెంట్కి ఒక గోల్ లాగా ఉండదు సరే. అంటే బీటెక్ చేసే చదువుకున్న విద్యార్థులకు బిట్ ఐఐటి కానీ నిట్ కానీ అలాంటి అవకాశాన్ని మేము పొందినా సరే చిన్న టెక్నికల్ ప్రాబ్లం వలన అది మన మా చేయి జారిపోయింది. మరి చేయి జారిపోయిన దాన్ని లోకేష్ సార్ దృష్టికి తీసుకెళ్ళంగానే ఆయన ఇనిషియేట్ తీసుకుంటూ ఇప్పుడు మాకు ఆయన చెప్పింది కూడా అదే, మేము అంటే నేను ఇది ఒక బాధ్యతగా, నేను విద్యాశాఖ మంత్రిగా ఉన్నదాన్ని ఒక బాధ్యతగా తీసుకున్నా కానీ మీకు ఇదిగా కాదని చెప్పడం మాకు చాలా ఆనందంగా ఉంది అసలు. ఆయన.
ఎన్నో ఆశలతో పిల్లలను చదివించాం. తీరా వాళ్లు ఉన్నత చదువులకు వెళ్లే సమయంలో ఇబ్బందులు పడుతుంటే చూసి చలించిపోయాం. బరువెక్కిన హృదయాలతో విద్యాశాఖ మంత్రిని సంప్రదించాం. అయినా వెంటనే స్పందించడం గొప్ప విషయమంటూ తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ర్యాంక్ వచ్చి thirty first thirty three result వచ్చిన రోజు హ్యాపీ ఫీల్ అయ్యాము. మరుసటి రోజు వచ్చి ఈ కొరీ వచ్చే కొందికి చాలా చాలా డిస్టర్బెన్స్ ఫీల్ అయ్యాము. ఎందుకు మా నాకు ఇంత ర్యాంక్ తెచ్చుకొని టూ ఇయర్స్ కష్టపడి ఈ పెయిన్ అనేది ఎందుకని త్రీ డేస్ చాలా సఫర్ అయ్యాము సార్. మండే వచ్చి సార్ వాళ్ళని కలిసే కొందికి మీతో అప్రోచ్ అవ్వడం చేయడం ఫాస్ట్గా తన ముఖంలో ఆ రోజు ఆనందం చూసాం సార్. టూ ఇయర్స్ పడింది ఒక కష్టం, టూ ఇయర్స్ తర్వాత టూ డేస్ పడింది ఒక కష్టం. మండే వచ్చి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం సార్. నిజంగా మీకు చాలా చాలా రుణపడి ఉన్నాము.
చిన్నప్పుడు డాక్టర్ తీసుకొచ్చి చేతిలో పెట్టంగానే అసలు కాళ్ళు చేతులు కూడా ఆడలేదు సార్. అంత ఇదిగా తలంతా ఎట్లంటే అయిపోయి గోధుమ పిండి పిసినట్లు అయిపోయింది. అటువంటి బిడ్డను నా చేతిలో పెట్టేసరికి ఏం చేయాలో దిక్కు తెలియలేదు. వాని తర్వాత నేను హాస్పిటల్స్ తిరిగి ఎక్కడా దానికి ఎటువంటి సొల్యూషన్ లేదని తెలిసి ఇంకా అలాగే దాన్ని వదిలేసి ఎక్సర్సైజ్ ద్వారా నిలబడినాడు. వాడి తర్వాత మళ్ళా వీడి ఇంకొక బిడ్డ పుడితే ఎక్కడ వీడిని చూడలేకపోతాము అని పిల్లలు కూడా చాలా ఏళ్ళు వద్దనుకున్నాం మేము, వీడిని చేసుకుంటే చాలు అనేసి అని. కానీ వాడు ఏ రోజు మమ్మల్ని కోల్పోనివ్వలేదు. చిన్నప్పటి నుంచి కూడా నీటి తొట్టిలో పడినా కానీ ఏదైనా యాక్సిడెంట్ జరిగినా ఆ యాక్సిడెంట్స్లో కూడా వాడే కాపాడతాడనమాట. అటువంటి వ్యక్తి మా బిడ్డ. నేను వాడు రేపు ఫ్యూచర్లో ఎట్లుంటాడో నన్ను ఎక్కడికి తీసుకెళ్తాడో నాకు తెలియదు, కానీ ఈ రోజు తీసుకొచ్చి ఇటువంటి సభలో నన్ను నిలబెట్టి నాకు చాలా గర్వంగా ఉంది సార్.
అడ్వాన్స్లో వన్ సెవెంటీ ర్యాంక్ వచ్చిందని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. తర్వాత ఐఐటి మద్రాసులో క్వాలిఫై అయ్యాడన్నాక దేవుడు మమ్మల్ని ఇన్ని పరీక్షలు పెట్టాడు. పెట్టినాక మా బాబుకు ఒక దారి చూపించాడు అనుకున్నాము. ఈలోపే రెండు రోజుల ఆనందంలోనే మాకు అది సీట్ క్యాన్సిల్ అని చెప్పి మెసేజ్ వచ్చింది. ఆ టైంలో మా వారు లోకేష్ సార్ నెంబర్ దొరికితే బాగుండు అని ప్రయత్నం చేశారు. దేవుడి దయ వల్ల మీరే దేవుళ్ళలాగా వచ్చి మమ్మల్ని కాపాడారు. మీ మేలు ఈ జన్మకి మర్చిపోలేం సార్. చాలా చాలా thanks sir. మా బాబు ద్వారా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసి ఇంతమంది తల్లిదండ్రులకి న్యాయం జరిగిందంటే మేమందరం మీకు చాలా రుణపడి ఉంటాం సార్. చాలా చాలా thanks sir.
జీవితంలో మున్ముందు వచ్చే సమస్యలను సైతం సులభంగా అధిగమించేందుకు ఇప్పుడు ఎదురైన అనుభవాలు ఎంతో ఉపయోగపడతాయని ధీమా వ్యక్తం చేస్తున్నారు ఈ విద్యార్థులంతా.